అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న నా పేరు సందీప్ అన్న, ఖమ్మం డిస్ట్రిక్ట్ నుంచి కాల్ చేస్తున్నా.
చెప్పండి.
నేను TSPLRB aspirant అన్న, కానిస్టేబుల్ ఆస్పిరెంట్.
ఆ! హ్మ్.
ఈ GO.46 గురించి దానికోసం మాట్లాడడం కోసం కాల్ చేశాను నేను
చెప్పండి, ఏం మాట్లాడతారు?
అన్న. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ GO.46 వల్ల ఎంత నష్టం జరిగిందో మీకు కూడా తెలుసు. ఫస్ట్ నుంచి మీరు చూస్తూనే వస్తున్నారు.
హ్మ్.
మీరు ఇప్పటికి కూడా ప్రభుత్వం మారింది. అంటే గత టిఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కూడా నిరుద్యోగుల పక్షాన గవర్నమెంట్ నిలవట్లేదంటే ఏమనుకోవాలన్నా?
హ్మ్.
ఇప్పటికి గవర్నమెంట్ ఎక్కి కూడా 20 రోజులు అవుతుంది అటు ఇటుగా.
చెప్పిండు కదా revanth reddy, 30 లక్షల మంది నిరుద్యోగుల పోరాటం వల్ల, 4 కోట్ల మంది ప్రజల ఆశీర్వాదం వల్ల, తెలంగాణ ప్రజల ఆశీర్వాదం, తెలంగాణ నిరుద్యోగుల పోరాటం వల్ల.
అది పేపర్ మటుకే పరిమితం అవుతుంది అన్న, అది పేపర్ మటుకే పరిమితం ఉంది, చేతల్లో ఏం కనపట్లేదు అన్న. 20 రోజులు అవుతుంది గవర్నమెంట్ ఫామ్ అయ్యి, ఒక కమిటీ వేయలేదన్న. ఇప్పుడు ఎన్ని తప్పులు జరిగినాయి అన్న కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ లో.
హ్మ్.
కానిస్టేబుల్ అయితే ఎస్ఐ అయితే క్వశ్చన్ పేపర్ కానించి ప్రిలిమ్స్ కానించి అప్ టు మెయిన్స్ వరకు అన్ని తప్పులే.
హ్మ్.
ప్రిలిమ్స్ కానించి అప్ టు మెయిన్స్ వరకు ప్రతిదీ కోర్టే, ప్రతిదీ కోర్టే, అన్ని కోర్టుకి వెళ్ళడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ఎగ్జామ్ కరెక్ట్గా పెట్టలేకపోతే ఎందుకన్నా 200 మార్కులు, 200 క్వశ్చన్ల ఎగ్జామ్ మార్కులు, 200 క్వశ్చన్లు కరెక్ట్గా ఇయ్యలేరా?
హ్మ్.
అంటే పేపర్ చూసి రాయట్లేదా?
హ్మ్.
ఎగ్జామ్ ఎవరైతే రాస్తారో వాళ్ళు చూసి ఇవ్వట్లేదా? ఎగ్జాంపుల్ చెప్తున్నా, మేము డబ్బులు కడుతున్నాం, 1000 రూపాయలు తీసుకున్నాను నా దగ్గర అప్లికేషన్ ఫీజు చెప్తున్నా మీకు ఎగ్జాంపుల్. 1000 రూపాయలు కట్టా నేను ఎగ్జామ్ ఫీజుకి. ఎస్ఐకి అయితే తెలంగాణ ఎస్ఐకి అయితే కానిస్టేబుల్కి అయితే ఒక్కోదానికి 1000 రూపాయలు చొప్పున అప్లికేషన్ ఫీజు కట్టా. మా దగ్గర నుంచి ఊరికనే రావట్లేదుగా. ఎగ్జాంపుల్ అప్లికేషన్ ఫీజుకి 1000 రూపాయలు అయినాయి. సరే అది సెకండరీ ఏంటంటే మేము అప్లై చేయాలి కాబట్టి మాకు జాబ్ కావాలి, అప్లై చేస్తాం. కానీ ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేయలేరా? 200 మార్కులు క్వశ్చన్ పేపర్, ఒక క్వశ్చన్ తప్పు, ఒక క్వశ్చన్ అంటే అనుకోవచ్చు, ఒక 10, 15, 20 అంటే మార్కులు యాడ్ చేయడం అన్ని వీళ్ళ చేతిలోనే ఉంటది. అంటే మార్కులు యాడ్ చేయడం వీళ్ళ చేతిలో ఉంటది. కానీ రిక్రూట్మెంట్ తప్పులు జరిగినాయి అంటే పట్టించుకోవట్లేదు ఎవరు. GO.46 వల్ల ఎంత నష్టం జరిగింది తెలంగాణలో? మొత్తం తెలంగాణలో ఎవరైతే మెరిట్ మార్కులు సాధించారో వాళ్ళకి జాబులు రాలేదు ఈ రోజు. ఇప్పుడు హైదరాబాద్ లో 52 మార్కులు ఉద్యోగం వచ్చింది, అది ఏ రకంగా వచ్చింది అని ఎవరన్నా అడుగుతున్నారా? అడగట్లేదు. అంటే ఉద్యోగం వచ్చింది, మాకు ఉద్యోగం వచ్చిందని వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారన్న. ఇప్పుడు రిజల్ట్ ఎవరు ఇమ్మన్నారన్న? కోర్టులో కేసు ఉంది అయినా రిజల్ట్ ఇచ్చిండ్రు. ఎందుకు ఇచ్చారు? ఇవ్వకూడదుగా. కోర్టులో 4 మార్కులు కేసు ఉంది అంటే రాంగ్ క్వశ్చన్ మీద కేసు ఉంది, అయినా కూడా రిజల్ట్ ఇచ్చారు. రిజల్ట్ ఇవ్వద్దని అందుకే కోర్టు ఇచ్చింది రిజల్ట్. ఇప్పుడు ఈ రిజల్ట్ ఇవ్వడం వల్ల అందరి మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఉద్యోగం వచ్చినోడు సఫర్ అవుతాడు, రానోడు సఫర్ అవుతాడు. ఇప్పుడు మార్కులు వచ్చి కూడా మాకు ఉద్యోగం రాలేదు కదా. ఈ GO.46 అనేది అసలు రిజల్ట్ వచ్చే దాకా కూడా మనకు తెలియదు, రిజల్ట్ వచ్చిందా కూడా.
అంటే కోర్టు రిజల్ట్ ఇవ్వద్దని చెప్పిందా?
అవును, రిజల్ట్ కోర్టులో కేసు ఉన్నప్పుడు వీళ్ళు రిజల్ట్ ఇచ్చారు కదా.
మరి అట్లాంటప్పుడు ఈ బోర్డు చైర్మన్ వివి శ్రీనివాసరావును మరి ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదు.
అసలు వివి శ్రీనివాసరావు అరెస్ట్ కాదన్నా, వాళ్ళు అసలు రిజల్ట్ ఇచ్చేసింది అతను.
అదే మరి ఇప్పుడు అట్లా ఇయ్యకూడదని మీరు అంటారు కదా కోర్టులో ఉన్నప్పుడు.
కోర్టులో ఉన్నప్పుడు రిజల్ట్ ఎట్లా ఇస్తారు? రాంగ్ క్వశ్చన్స్ కేసు జడ్జిమెంటే ఇంకా రాలేదు.
అవును. ఇంకా కోర్టు చెప్పిందా ఇప్పుడు ఇది అయిపోయిన దాకా మీరు మరి రిజల్ట్ ఇవ్వకండి అని?
అవునన్నా, ఇప్పుడు రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయి, కోర్టు ఆల్రెడీ తీర్పిచ్చేసింది. ఏమని? మార్కులు కలపని తీర్పిచ్చేసింది. వీళ్ళు రిజల్ట్ ఇచ్చేస్తారు. ఇప్పుడు మార్కులు కలిపితే వీళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళకి జాబులు పోతాయి, రాని వాళ్ళు వచ్చిన వాళ్ళకి జాబులు పోతాయి. మళ్ళీ కొత్త వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఒక మార్కు కలిపినా ఒకళ్ళకి ఛాన్స్ అయ్యే ఛాన్స్ ఉంటదిగా, వచ్చే ఛాన్స్ ఉంటదిగా.
మరి ఎందుకు తొందరపాటుకి ఇచ్చిరంటావు?
ఈ తొందరపాటు మొత్తం తొందరపాటు అన్న, ఈ రిజల్ట్ అనేది తొందరపాటే మొత్తం. అప్ టు
తొందరపాటు వాళ్ళు ఇచ్చిర్రా లేకపోతే నిరుద్యోగుల మధ్య గొడవ పెట్టడానికి ఇచ్చిర్రా? ఏమంటారు, ఏమనుకోవచ్చు?
ఏదైనా అనుకోవచ్చు అన్న, ఈ రెండింటిలో ఏదైనా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి, ఎందుకంటే బోర్డు విజ్ఞతకి వదిలేయాలి. టీఎస్పీఎస్సీ బోర్డు ఎట్లా రద్దు అయిందో ఈ tslprb board కూడా అంతే రద్దు అయ్యి మళ్ళీ కొత్త బోర్డు ఏర్పాటు చేసి మళ్ళీ ఇదే రిక్రూట్మెంట్ కొత్తగా నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది అన్న. ఇప్పుడు ఈ GO.46 cancel అయినా ఒకటే, మీకు ఒకటి GO.46 cancel అయినా ఏమైతే తెలుసా, ఇప్పుడు జాబ్ వచ్చిన వాడికి పోతుంది. మాకు మెరిట్ వచ్చిన ఎవరికైతే వచ్చిన మార్కులు వాళ్ళకి వచ్చేసి జాబ్. ఇప్పుడు వచ్చి పోయిన వాడు ఊరుకుంటాడు అన్న, లిస్ట్ లో పేరు కనపడుతుంది నీకు, నువ్వు ఊరుకుంటావా అన్న జాబ్ వచ్చి పోతే?
మళ్ళా వాళ్ళు కూడా కోర్టుకు వెళ్తారంటావా?
వెళ్తారు కదన్న అల్టిమేట్ గా. ఇప్పుడు నీకు జాబ్ వచ్చిందన్న, ఎగ్జాంపుల్ మహిపాల్ అన్న, మీకు జాబ్ వచ్చింది, లిస్ట్ లో పేరు ఉంది, నాకు జాబ్ పోయిందంటే మీరు ఊరుకుంటారా?
అవును, కోర్టు మరి ఏం చెప్తుందో కానీ నీకెన్ని నీకెన్ని వచ్చినాయి మార్కులు?
మళ్ళీ మీరు మళ్ళీ ఏమంటారు, కోర్టుకి వెళ్తారు. నాకు వచ్చేసి 123 మార్కులు ఉన్నా. మొన్న రాంగ్ క్వశ్చన్స్ వేసిన దాంట్లో నాకు కూడా మళ్ళీ 3 మార్కులు యాడ్ అవుతున్నాయి, 4 మార్కులు. నాకు 123 మార్కులు వస్తున్నాయి నాకు దాదాపు.
123 మార్కులు వచ్చినా నీకు జాబ్ రాలేదా?
నాకు రాలేదన్నా, జాబ్ రాలేదు. 123 మార్కులు వచ్చి నాకు జాబ్ రాలే.
పోయినా సరే ఎంత కట్ పోయింది?
అంటే ఇప్పుడు ఈవెంట్ చేంజ్ చేశాను అన్న. ఇప్పుడు వివి శ్రీనివాసరావు గారు ఏం చేస్తారంటే, సార్ గారు మనకి ఇదివరకు 5 ఈవెంట్లు ఉండేవి.
ఉమ్, ఉమ్,
సార్ ఏం చేశారు, ఒక రన్నింగ్కే మార్కులు పెట్టి మా పొట్ట కొట్టారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎట్లా అంటే ఒక రన్నింగ్కే మార్కులు కొట్టారు. ఇప్పుడు లాంగ్ జంప్ దూకేవాడు ఉండడు, వాళ్ళకి మార్కులు లేవు. షార్ట్ పుట్ వేసేవాడు ఉండడు, వాళ్ళకి మార్కులు లేవు.
ఉమ్.
ఒక రన్నింగ్కే మార్కులు పెట్టాడు.
వారిని ఇట్లా చేసి సరే కానీ పోయినసారి ఎన్ని మార్కులు ఉండే అంటే జాబ్ వచ్చిన వాళ్ళకి కట్ ఆఫ్ ఎంత ఉండే?
పోయినసారి వేరన్నా, ఈసారి ఏంటంటే మార్కులు మొత్తం పెంచేసిండు మన వివి శ్రీనివాసరావు గారు.
అని అనేది ఏంది, నీకేమైనా ఐడియా ఉందా? మీ ఖమ్మం జిల్లాలో కానీ మీ కమ్యూనిటీలో కానీ మీ కమ్యూనిటీ
పోయినసారి ఐడియా ఉందన్న. పోయినసారి మాకు 101 మార్కులు జాబ్ వచ్చిందన్న.
మీ రిజర్వేషన్ ఉందా?
బీసీడీ నేను
పోయినసారి 101కి వచ్చింది, ఇప్పుడు 120 పైన నీకు వచ్చినా కానీ నీకు రాలే.
రాలేదు.
ఇప్పుడు GO.46 వాళ్ళు అంటావా దీనికి కారణం?
అదే హైదరాబాద్ చూడండి, 52 మార్కులు ఉద్యోగం వచ్చింది.
ఇవన్నీ నమ్ముతారా అబ్బాయి ఎవరన్నా? 52 మార్కులు ఉంటా?
అన్న ఒకటి ఒక మీ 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 ఛానల్ ద్వారా ఒకటి అడుగుతున్నా ఏంటంటే, సరే ఇప్పుడు నమ్ముతారు నమ్మరా అనేది డైరెక్ట్ గా లైవ్ లో మాట్లాడుకుంటే బాగుంటది కదా. సరే వీళ్ళు ఎవరైతే మేము ఉన్నామో మాకు జాబ్ రాలేదు కదా, ఒక కమిటీ వేసేసి ఒక రౌండ్ టేబుల్ వేసేసి మా మీటింగ్ పెట్టమనండి, తెలిసిపోయిందిగా ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చినాయి ఎవరికి అసలు తెలిసిపోతుంది కదా అన్న.
ఇప్పుడు
ఇప్పుడు లిస్ట్ చూస్తే తెలిసిపోద్ది, ఇది మీటింగ్ దాకా కూడా అక్కర్లేదు, లిస్ట్ చూడండి, లిస్ట్ ఉంటుంది తెలుసుగా, ఈ కట్ ఆఫ్ లిస్ట్ చూస్తే అర్థమైపోద్ది మీకు.
ఉమ్.
Cut off list cut off
సరే గాని ఇప్పుడు నువ్వు ఇప్పుడు గవర్నమెంట్ మారింది. మరి ఇప్పుడు ఏమన్నా చెప్తావా ఈ ప్రభుత్వానికి గాని ఎవరికన్నా గాని ఏమన్నా అనుకుంటున్నావా?
కన్నా ఇప్పుడైతే గవర్నమెంట్ మారింది. గౌరవనీయులైన revanth reddy గారు ని ఒకటే అడుగుతున్నాను ఏంటంటే, సార్ని మాకు ఎలాగైనా న్యాయం చేయాలన్నా, ఈ నోటిఫికేషన్ రద్దు చేస్తారా, లేకపోతే దీన్ని సవరిస్తారా, లేకపోతే ఏం చేస్తారా అనేది సార్ నిర్ణయం తీసుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు వి శ్రీనివాసరావు గారు ఎట్లాగో మాట్లాడలేదు సారు.
ఉమ్,
సో కనీసం revanth reddy గారైనా ఇప్పుడు కొత్త సీఎం గారు కాబట్టి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఈ నిరుద్యోగుల వల్ల మాది ఖమ్మం జిల్లా 10కి 10 సీట్లు, అంటే ఒక సీటు భద్రాచలం పోయింది, 9 సీట్లు నిరుద్యోగుల వల్లే గెలిచింది
ఉమ్హు.
ఖమ్మం కాంగ్రెస్, తెలిసే ఉంటుంది మీకు.
అవును. మరి ఆ భద్రాచలం సీట్ ఎందుకు పోయింది? ఆడ లేరా నిరుద్యోగులు భద్రాచలంలో?
అంటే అది కొంచెం రిమోట్ ఏరియా కదన్న, కొంచెం అట్లా అంతే
భద్రాచలంలో నిరుద్యోగులు లేరా మరి?
ఉంటారు, ఎందుకు ఉంటారులే కానీ కొంచెం అంటే అవేర్నెస్ కొంచెం ఎక్కడో చోట పోతాయిగా. హైదరాబాద్ లాంటి చోట్ల పోలేదా? ఎందుకంటే హైదరాబాద్ లో ఎందుకు పోయిందంటే కాంగ్రెస్ ఇప్పుడు టీఆర్ఎస్ మొత్తం అనుకూలంగా హైదరాబాదే కదా అక్కడ. ఎందుకంటే 53% రిజర్వేషన్ ఇచ్చారు అక్కడ ఏది కానిస్టేబుల్ సెలక్షన్ లో హైదరాబాద్, రంగారెడ్డి, మన సైబరాబాద్ వీటికి దగ్గర దగ్గర 50% రిజర్వేషన్.
ఉమ్. ఓకే. ఓకే. సరే, అదంతా మనకు సబ్జెక్ట్ తెలుసు. మరి ఇప్పుడు మీ ఉమ్మడి జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నారు. తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మంత్రి ఉన్నారు. మరి మీరు వాళ్ళని అడిగిర్రా, కలిసిర్రా?
కలవలేదన్నా, కలవాలి, కలుద్దామని అనుకుంటున్నాము మేము. ఒక అందరం కలిసి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకుంటున్నాం మేము అంతా GO.46 బాధ్యులు మా ఖమ్మం జిల్లా నుంచి వెళ్ళి
ఉమ్, ఉమ్,
ఇంకా అదే అనుకుంటాం. అన్న ఇంకోటి ఏంటంటే మీరు ఫస్ట్ నుంచి బాగా పోరాడుతున్నారన్న, మిమ్మల్ని ఈ పిఎంఆర్ న్యూస్ లో ఇంతకు ముందు కూడా నేను మాట్లాడా, అందుకని మీకు మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసా.
ఉమ్,
అసలు మీరు మామూలు కాదన్న, అంటే ఎట్లా అంటే ఒక నిరుద్యోగుల తరపున ఒక వాయిస్ ఇస్తున్నారు.
ఉమ్.
ఒకటి ఎందుకు ఒకటే డైరెక్ట్ చెప్తున్నా ఏంటంటే వాయిస్ ఇస్తున్నారు. మీరు అటు టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మాట్లాడినా మీకు చాలా బెదిరింపు కాల్స్ వచ్చినాయి. ఎందుకంటే నేను కూడా చూసా మీరు పెట్టారు అవన్నీ, ఎందుకు ఇట్లా నిరుద్యోగుల తరపున మాట్లాడుతున్నాం అని కూడా అన్నారు. కానీ మీరు నేరుగా ఇప్పుడు కూడా మళ్ళీ ప్రభుత్వం మారినా కూడా మళ్ళీ మీరు ప్రశ్నిస్తున్నారు. దీని గురించి మాత్రం చాలా హ్యాపీగా ఉందన్న. మీరు ఇట్లే పోరాడాలన్నా, మా తరపున పోరాడాలని కోరుకుంటున్నాను నేనైతే.
డెఫినెట్ గా ఇప్పుడు ఇది భవిష్యత్తులో మళ్ళా ప్రతిసారి ఏదో కృష్ణా జలాల విషయంలో గొడవలైనట్టు, గోదావరి జలాల మధ్యలో గొడవలైనట్టు, ఇప్పుడు ఈ గొడవలు GO.46 వల్ల భవిష్యత్తులో జరగద్దు అంటే మీతో పక్కా చర్చలు జరపాలి.
అవును,
నేను revanth reddy గారిని కానీ, కాంగ్రెస్ క్యాబినెట్ ని కానీ, ఎమ్మెల్యేలను కానీ నేను సీరియస్ గా మనం డిమాండ్ చేస్తున్నాం. ఏమనంటే వీళ్ళ ప్రభుత్వం ఈవెన్ సీఎం కావడానికి రేవంత్ రెడ్డికి కారణము మీ GO.46 బాధితులు కావచ్చు, డిఎస్సి అభ్యర్థులు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్
అభ్యర్థులు కావచ్చు, గ్రూప్ 1 బాధితులు కావచ్చు, గ్రూప్ 4 బాధితులు కావచ్చు, ఎవరైనా నిరుద్యోగులే.
గ్రూప్ గ్రూప్
ఇప్పుడు చూడండి అన్న, గ్రూప్ 1 రద్దు అయింది, ఫస్ట్ టైం రద్దు అయింది, సెకండ్ టైం రద్దు అయింది, ఇప్పుడు ఎట్లాగో మళ్ళీ రద్దు అయ్యే ఛాన్స్ ఉంటది. నెక్స్ట్ గ్రూప్ 2 ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది, గ్రూప్ 3 లేక తెలీదు.
అదే అదే ఇప్పుడు నిజానికి ఆయన కూడా వీళ్ళ నిరుద్యోగుల పోరాటంతోనే వచ్చిన అని చెప్పిన revanth reddy కానీ ఎమ్మెల్యేలు కానీ, ఈవెన్ నల్గొండ ఎమ్మెల్యేలు అయితే revanth reddyకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు.
అవును
నల్గొండ, ఉమ్మడి నల్గొండ ఎమ్మెల్యేలు.
అవును ఇచ్చారు. మా ఖమ్మం జిల్లా నుంచి ఇవ్వలేదన్న ఎవరు ఇంకా.
ఇవ్వలేదంటే మీరు అందరు కలిసి మాట్లాడండి. తర్వాత మీ వంశీకృష్ణన్ అచ్చంపేట ఎమ్మెల్యే ఆయన కూడా మాట్లాడిండు మీ GO.46 గురించి మీకు సపోర్ట్గా.
ఆ, ఆ,
ఆ తర్వాత సీతక్కతో నేను మాట్లాడినా, సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామన్నది. తర్వాత బల్మూరు వెంకట్తో మాట్లాడినా, ఆయన కూడా అవును మాట్లాడదాం చర్చలు చేద్దాం అన్నాడు.
ఆ,
అయితే నెక్స్ట్ మీ ఖమ్మం జిల్లా వాళ్ళని కూడా అడగండి. బట్ నేను revanth reddy గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటి ఏం చెప్తున్నా అంటే, నిరుద్యోగుల కష్టంతో వచ్చిన ఈ ప్రభుత్వము ఇప్పుడు వీళ్ళు మంత్రులు ముఖ్యమంత్రి అనుభవిస్తుంటే, ఈయన నాగార్జున అమలా గారిని కలిసిండు revanth reddy గారు.
ఆ. అవును
అంటే వాళ్ళు వచ్చి కలిసిరు అనుకో, వాళ్ళకి అపాయింట్మెంట్ దొరికితేనే కదా కలిసిండు.
అవును.
revanth reddy గారికి మరి నాగార్జునకు అమలకు వాళ్ళు ఏం కొట్లాడిర్రో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, వాళ్ళ మీద ఎన్ని లాఠీ దెబ్బలు తిన్నాయో, ఎన్ని కేసులు అయినాయో నాకు తెలియదు. ఇప్పుడు నాలాంటి వాడి మీద అనేక కేసులు అయినాయి జైళ్ళలో.
ఒకటేనా, మీలాంటి వాళ్ళు పోరాడారు, మిమ్మల్ని మీ మీద కేసులు పెట్టారు, మీకు బెదిరించారు, ఫోన్లు చేసి, కానీ మిమ్మల్ని పట్టించుకోవట్లే.
కాదు.
అంటే మీలాంటి వాళ్ళు ఉచితంగా అంటే ఒక ఫ్రీ సర్వీస్ చేశారు మీరు ఎలక్షన్ టైంలో. నేను చూసా, నేను బాగా తిరిగారు. ఇప్పుడు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారన్న మా కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ ఉద్యోగాలు రాక. నల్గొండ డిస్టిక్ అయితే, ఖమ్మం డిస్టిక్ అయితే, మహబూబాబాద్ డిస్టిక్ అయితే, ఏ పెద్ద జిల్లాలు ఉన్నాయో ఈ అందరూ నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఉద్యోగాలు రాక, మార్కులు వచ్చి కూడా.
అదే కాదు, నేను అనేది ఏంటంటే నాగార్జున కొట్లాడలేదు, దెబ్బలు తినలే, కేసులు కాలే, ఆయనకు బెదిరించలేదు, ఆయనకు ప్రాణహాని లేకుండే.
ప్రాణహాని లేదు.
చిరంజీవికి ప్రాణహాని లేకుండా ఆయన ఏం కొట్లాడలేదు. కల్వకుంట్ల ఫ్యామిలీని దించడానికి ఆయనకు ప్రాణహాని లేకుండా ఆయనకు ఎటువంటి బెదిరింపులు లేవు. ఆయన రాష్ట్రం అంతా తెలంగాణలో తిరగలేదు. ఏ నిరుద్యోగ లైబ్రరీకి కూడా వాళ్ళు రాలే.
అవును, ఎటు రాలేదు.
ఇటు నాగార్జున రాలే. తర్వాత పివి సింధు కూడా ఎక్కడికి రాలే.
ఆ,
నాకు ఎంత బాధ అవుతుందంటే, నేను అపాయింట్మెంట్ అడిగితే కూడా ప్రాణాలకు తెగించి కొట్లాడితే కూడా వాళ్ళ అపాయింట్మెంట్ మనకు దొరకట్లేదు. కానీ పివి సింధుకు, నాగార్జున, అమలాకు, చిరంజీవికి అపాయింట్మెంట్ దొరుకుతుంది. అపాయింట్మెంట్ నేను ఎందుకోసం కోరుతున్నా? నా స్వార్థం కోసమో నాకు ఏదైనా పోస్ట్ ఇవ్వమనో కాదు. నేను GO.46 బాధితులతోని చర్చలు జరపాలి, దానికి సంబంధించి నాకు అపాయింట్మెంట్ కావాలి అంటే దొరకట్లేదు. తర్వాత మెగా డిఎస్సి 9,000 కాదు, మినిమం 15,000 అన్నా 20,000 అన్నా 20,000 అన్నా వేయాలి అని చెప్పాలి. తర్వాత గ్రూప్స్ 2, గ్రూప్ 4 రిజల్ట్ గురించి చాలా మంది బెంగ పెట్టుకుంటారు, దానికి సంబంధించిన ఒక క్లారిటీ ఇవ్వాలి. తర్వాత గ్రూప్ 2 కూడా ఎగ్జామ్ ఎప్పుడో చెప్పాలి. ఈ గ్రూప్ 1 కూడా ఎన్ని రోజులలో అవుతుందో చెప్పాలి. వీటన్నిటి మీద స్పష్టత అడుగుదామంటే మనకు అపాయింట్మెంట్ దొరకదు. కానీ సినిమా తారాలకు, స్పోర్ట్స్ స్తారాలకు దొరుకుతుంది. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇట్లనే చేసింది. తెలంగాణ ఉద్యమం కోసం మనం కొట్లాడితే వాళ్ళకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది. మనల్ని ఎప్పుడూ పట్టించుకోలేదు. దేకలా వాళ్ళని ఇంటికి పంపినాం.
అవును.
వీళ్ళు ఇప్పుడు నిరుద్యోగుల తరపున కొట్లాడిన ఉన్న ఏకైక వ్యక్తిని మనకే అపాయింట్మెంట్ దొరకట్లేదు. సరే మిగతా వాళ్ళు చాలా మంది చేసిరు కానీ మన అంత ప్రాణాలకు తెగించి అయితే చేసిరా?
అవును అన్న, మీరు ఎట్లా చేశారు సర్వీస్ మామూలు చేయలేదన్న. ఎందుకంటే ఒక మీడియా తరపున ఒక వాయిస్ వినిపించారు, కాంగ్రెస్ ని గెలిపించడానికి కృషి చేశారు మీరు.
అమ్మా! మీడియానే మన మీడియానే కాదు, తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ అని పెట్టి ఓయూ లైబ్రరీ నుంచి స్టార్ట్ చేసి నల్గొండ లైబ్రరీకి వెళ్ళినాము, వరంగల్ లైబ్రరీకి వెళ్ళినాము, కాకతీయ యూనివర్సిటీకి వెళ్ళినాము, ఆదిలాబాద్కు వెళ్ళినాము, మంచిర్యాల లైబ్రరీకి వెళ్ళినాం, చిక్కడపల్లి లైబ్రరీకి వెళ్ళినాము, రంగారెడ్డి వెళ్ళినాం, సంగారెడ్డి వెళ్ళినాం, కరీంనగర్ వెళ్ళినాం, సిరిసిల్ల లైబ్రరీకి వెళ్ళినాం, రాష్ట్ర వ్యాప్తంగా కొల్లాపూర్ వెళ్ళినాం.
అవును.
ఎంత ఎంత తిరిగానో అంత తిరిగినాం. లాస్ట్కి వస్తే విజయవాడ దాటిన తర్వాత 70-80 కిలోమీటర్ల దూరంలో అవనిగడ్డ ఉంటుంది. అవనిగడ్డ కూడా టీచర్ అభ్యర్థులు ఉన్నారంటే వాళ్ళు నిరాశ నిస్పృహలు ఉన్నారంటే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవద్దని ధైర్యం చెప్పడానికి ఒక 500-600 మంది స్టూడెంట్స్తోని నాన్ స్టాప్గా అక్కడ ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి ధైర్యం చెప్పి ఆ వీడియోలు మళ్ళీ అన్ని ఛానళ్ళకు పంపి అప్లోడ్ చేసి వాళ్ళకి జరుగుతున్న అన్యాయాన్ని అప్పుడున్న ప్రభుత్వం పట్ల చేస్తున్న నిరంకుశత్వాన్ని మనం ప్రపంచానికి చాటినాం.
అవును, వెళ్ళారు మీరు.
తద్వారా ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడంలో మనం కీలక పాత్ర వహించి వాళ్ళు ఇలా అంత పెద్ద పొజిషన్లో ఉండడానికి కారణం ఉంటే మనకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా నాగార్జున, చిరంజీవి, అమల, పివి సింధుకి ఇస్తురంటే ఇక మరి రానున్న ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి.
పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి,
సరే చూద్దాం.
ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉన్నాయి అన్న.
ఇప్పుడు అందరికి
ఒకటే అన్న, మీ ఛానల్ తరఫున మేము ఏం చెప్తున్నాం అంటే గవర్నమెంట్ కి ఇప్పుడు ఈ ఒక్క ఎలక్షన్ అయితే కాదు, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎంపీ ఎలక్షన్లు ఎంత కీలక పాత్ర వహిస్తాయో నెక్స్ట్ దేశవ్యాప్తంగా తెలియంది కాదు. ఇది రాష్ట్ర వ్యాప్తమే, దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లు తెలంగాణలో ఎన్ని ఎంపీ సీట్లు ఉన్నాయో తెలియంది కాదు. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు లేవా, ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి, నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి. ఇవన్నీ ఇంపార్టెంటే కదా గవర్నమెంట్ కి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ లో ఓడిపోతే నెక్స్ట్ కేంద్రం నుంచి ఎట్లాగో నిధులు రావు గవర్నమెంట్ కి. ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలన్న గవర్నమెంట్. అంటే ఇప్పుడు నిరుద్యోగులు ఏం తలుచుకుంటే ఏం జరిగిద్దో గవర్నమెంట్ కి అర్థమైంది.
సరే ఇప్పుడు kcr అర్థమైపోయింది, కేటీఆర్కి అర్థమైంది.
కానీ
ఆల్రెడీ కేటీఆర్ కూడా మేము నిరుద్యోగుల వల్ల యూట్యూబ్ ఛానళ్ళ వల్ల ఓడిపోయినాము అని ఆల్రెడీ అతను అనౌన్స్ చేసిండు.
అవును. అవును.
రేపు ఎంపీ ఎలక్షన్లో వీళ్ళకు తగిలే దెబ్బ నిరుద్యోగులదేందో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా చూపిద్దాం.
అవును
మనకి ఇప్పటికైనా స్పందించకుండా ఇంకా ఇదే సినిమా హీరోలకు.
అన్న, ఇప్పుడే ఇలా ఉంటే ఇంక ముందు ముందు ఇంకో నెల కూడా కాలేదు, ఇంకా నెల అవ్వలేదు, ఇంకా మిగతా నాలుగు సంవత్సరాల 11 నెలలు ఎలా ఉంటుందో ఇక మీరే అర్థం చేసుకోవాలి ఇక.
అవునన్నా, ఇప్పుడు తెలంగాణలో పుట్టి తెలంగాణలో ఉద్యమాలు చేసి ఇప్పుడు నిరుద్యోగుల తరపున కొట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం రావడంలో అంటే ఇండైరెక్ట్గా ఇంత కీలక పాత్ర వహిస్తే ఆంధ్ర నుంచి వచ్చిన చిరంజీవికి, నాగార్జునకు, పివి సింధుకు.
ఎవరన్నా వాళ్ళు, ఒక నిమిషం అన్న, ఎవరన్నా వాళ్ళు ఎవరు సినిమాలో నటించే వాళ్ళు, రియల్ ఫైటర్స్ ఎవరు? మీరు డైరెక్ట్ గా వాయిస్ వినిపించారు నిరుద్యోగుల తరపున, డైరెక్ట్ గా వాయిస్ వినిపించారు. ఇది మాత్రం టు బి ఫ్రాంక్ అన్న, ఒకటే, మీరైతే మైపాలన్న అయితే, అశోక్ సార్ అయితే, ఎవరైనా సరే అన్న, చాలా మంది అంటే ఒక డైరెక్ట్ గా వచ్చారు. అన్వర్ సార్ మీకు తెలిసే ఉంటది, అన్వర్ సార్ ఇట్లా చాలా మంది వచ్చారు ఇట్లా ఓపెన్ గా. కానీ ఈ GO.46 అనేది మా యొక్క నిరుద్యోగులు పాలిట ఒక శాపం అయిపోయిందన్న. ఇది ఇప్పుడు పోకపోతే రానున్న రోజుల్లో చాలా ఎఫెక్ట్ పడిద్ది అన్న. ఇది ఒక్క తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ యొక్క కానిస్టేబుల్ ఎస్ఐకి ఉన్నదే కాదన్న, దగ్గర దగ్గర అన్ని శాఖలకు ఉన్నాయి. డిఎస్సి మొదలుకొని గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అన్నిటికీ ఉన్నాయి, అన్ని శాఖలకి ఉన్నాయి, వర్తిస్తుంది ఈ GO.46. కొన్ని జీవోలు తీసుకొచ్చిండు సారు. ఇలాంటి జీవోలు తీసుకురావడం వల్ల మేము ఎంత నష్టపోయినాం, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారన్న. మార్కులు వచ్చి ఆత్మహత్య చేసుకుంటే ఎంత సిగ్గుచేటన్నా. మార్కులు వచ్చి అంటే ఇవాళ రోజున బయటికి పోతుంటే 2 సంవత్సరాలు టైం వేస్ట్ అయిపోయింది మాది. అంటే మాకు మార్కులు వచ్చినాయి అంటే అటు మార్కులు తక్కువ వచ్చినా వాడికి జాబ్ ఇచ్చినావు, ఎట్లా ఇచ్చినావు, ఏ లెక్కనిస్తావు అంటే సేమ్ అప్లికేషన్ మేము కట్టింది ఇవన్నీ సేమేగా, వాడికంటే మేమే ఎక్కువ దూకినాం. లాంగ్ జంప్ లో దూకినా నేను ఫస్ట్ టైం షార్ట్ పుట్ వేసిన, రన్నింగ్ లో ఫస్ట్ వచ్చినాం, ఇవన్నీ వచ్చినావు, మార్కులు మంచిగా తెచ్చుకున్నాం మేము. కానీ మాకు మార్కులు వచ్చినా జాబ్ రాలేదు, వాళ్ళకి ఇచ్చినావు అంటే మేము పిచ్చోళ్ళం, మనం చదువుకొని పిచ్చో, చదువుకొని మూర్ఖుడు అంటారు, అట్లయింది పరిస్థితి.
అదే ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు kcr ప్రభుత్వము, కేటీఆర్, వివి శ్రీనివాస్ వీళ్ళంతా మనకు మీకు అన్యాయం చేసిన మాట అది వాస్తవము.
కానీ ఏమైనా అన్నా వాస్తవం కనపడుతుంది అది.
అయితే వినండి, ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని రెక్టిఫై చేయాలి. మీ ఎవరైతే మెరిట్ స్టూడెంట్ వచ్చిన వాళ్ళతో చర్చలు జరపాలంటున్నాం. సరే, ఇంకా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు సీఎం గారు. నాగార్జునకు, చిరంజీవికి, పివి సింధుకి ఇస్తారు, మరి ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. మనం భవిష్యత్తులో పెద్ద మొత్తంలో ఉద్యమం మళ్ళీ మొదలు పెడదాం. నేను మీతో పాటు మీతో చర్చలు జరిపే వరకు మీతో పాటే ఉంటాను. ఓకేనా సందీప్?
అన్న Thanks అన్న, ఈ మాట చెప్పినందుకు thanks అన్న.
ఓకే.
ఎందుకంటే ఎవరు
కానీ ఎవరిని కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దాను. 100 కిలోల బంగారం కన్నా, వజ్రాల కన్నా, 100 కిలోల 100 కోట్ల డబ్బు కన్నా, కలెక్టర్ జాబ్ కన్నా, ముఖ్యమంత్రి పదవి కన్నా ప్రాణం తన కొడుకుకు కూతురు యొక్క ప్రాణం, తన కొడుకు కూతురు యొక్క ప్రాణం తల్లిదండ్రులకు ఇంపార్టెంట్. కాబట్టి మీరు తల్లిదండ్రుల కోసం అన్న కొట్లాడాలి. దానికి మహిపాల్ యాదవ్ అన్న మద్దతు ఉంటాడు. మన ఛత్రపతి శివాజీ, సుభాష్ చంద్రబోస్ను ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్ళాలా.
అవును
నేను చనిపోయిన వాళ్ళని అమరవీరులుగా గుర్తించాను ఇక నుంచి. సరే, ఎన్ని రోజులు అంటే మీకు ఎవరు లేరు, ఇప్పటి నుంచి మీకు మహిపాల్ యాదవ్ అని ఉన్నాడు కదా, మొన్నటి నుంచి కూడా ఎలక్షన్ ముందు నుంచి కూడా ఉన్నా కదా, ఇక నుంచి కూడా ఉంటా అంటున్నా కదా. మీరు ఇప్పటికి ఇంత నేను రిక్వెస్ట్ చేసినా మేము చచ్చిపోతాం, మేము పురుగుల డబ్బాలు కొంటాం, పెట్రోల్ కొంటాం, తాళ్ళు కొంటాం, ట్రైన్ కొంటాం అంటే నేనైతే క్షమించాను. నేను దేశద్రోహులుగానే చూస్తా అమరా మీరు కనుక చచ్చిపోతే. ఎందుకంటే మీకు కాదు, బీఆర్ఎస్ వాడు kcr అనే దుర్మార్గుడు, వివి శ్రీనివాసు, కేటీఆర్ వీళ్ళు అన్యాయం చేస్తే మీరు మీ తల్లిదండ్రులకు అన్యాయం చేయడం తప్పు కదా.
లేదన్న అన్న తప్పే అన్న అది.
కొట్లాడదాం, ఎంతవరకు అంటే అంతవరకు కొట్లాడదాం. మీకోసం నేను జైలుకైనా వెళ్ళడానికి సిద్ధము, కొట్లాడతా, ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడదాం అందరం కలిసి.
మహిపాలన్న రానున్న రోజుల్లో నిరుద్యోగుల తరపున నువ్వు మీరు నించోవాలన్న ఎలక్షన్స్ లో, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ లో మీరు తప్పకుండా నించోవాలి. ఎందుకంటే మా తరపున వాయిస్ రావాలంటే మీరు కూడా ఎలక్షన్ లో నించోవాలన్న. ఎందుకంటే ఒక వాయిస్ ఉండాలి, ఒకటి మీరు ఉండాలి ఈసారి, మీరు పోటీ చేయాలన్న ఈసారి ఎమ్మెల్సీ ఎలక్షన్ లో.
సరే ఇక మనం మళ్ళీ మాట్లాడదాం ఆ విషయం. కానీ నేనైతే మీకు GO.46 బాధితులకు చర్చలు జరిపితే నేను ఎమ్మెల్సీ అయిన దానికంటే ఎక్కువ సంతోషపడతాను. నా టార్గెట్ ఇప్పుడు మీతో చర్చలు జరపడము. అందరూ హ్యాపీగా ఉన్నారు, మీరు మాత్రం హ్యాపీగా లేరు. నాకు అది బాధ అనిపిస్తుంది.
అన్న ఒకటే అన్న, ఒకటే లాస్ట్ కంక్లూజన్.
నేను
మీ ఒకటే కాదు, తెలంగాణ పోలీసు అభ్యర్థులే కాదు, పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులే కాదు, group 1, group 2, group 3, group 4, DSC, mega DSC, next ఇలా అలా చెప్పుకుంటూ పోతే కొన్ని శాఖలు ఉన్నాయి. ఈ యొక్క ఈ దీని మొత్తం ఈ గ్రూప్ కి సంబంధించిన అభ్యర్థులంతా నిరాశలోనే ఉన్నారు. వీళ్ళని కనుక పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో గవర్నమెంట్ తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి ముందు. ఇది పట్టించుకోకపోతే సారు revanth reddy సారు కొంచెం మా నిరుద్యోగుల్ని పిలిచి చర్చించాలా.
రైట్.
పెద్దవాళ్ళు ఉంటారు కదా, చదువుకున్న వాళ్ళందరినీ పిలిపించి చర్చించాలా.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు వస్తారు, మీ తరపున నేను వస్తలే. మీరు ముగ్గురు నలుగురు వస్తే నేను మీ తరపున వస్తా, సరేనా?
సరే అన్న, ఓకే అన్న,
రైట్ సందీప్, రైట్. మీరైతే అందరినీ ధైర్యంగా ఉండమని చెప్పు, సరేనా?
ఓకే అన్న, సరే అన్న, రైట్ అన్న.
Right right.